హాయ్ అండి, కార్తీక మాసం అయిందంటే ఇంకా ప్రతిరోజు కూడా నాన్ వెజ్ అనేది ఉండాల్సిందే. ఇంకా ఈ రోజు అయితే చిన్న చేపలను అయితే తీసుకొచ్చారు. ఈ రోజు ఎర్లీ మార్నింగే లేసాను, వంట అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసాను, బాక్సులు కూడా కట్టేశాను పిల్లలిద్దరికీ కూడా. కానీ మా వారు బయటికి వెళ్ళినప్పుడు చిన్న చేపలు అయితే కనిపించాయంట, ఇంకా అవి తీసుకొ తీసుకొని వస్తానని చెప్పి అన్నారు. సరే ఇంకా మనమైతే ఇంకా వద్దు అనలేం కదా, కార్తీక మాసం అయిపోయింది. సో నాకు కూడా నాకు టెంప్టింగ్గానే ఉంటుంది ప్రతిరోజు. ఇంకా మేమైతే నాన్ వెజ్ అయితే తినేస్తాము. ఇంకా ఈ రోజు చారు అయితే కాసాను. ఇంకా ఈ చిన్న చేపలను అయితే ఫ్రై లాగా చేస్తే ఈ చారులోకి సరిపోతుందిలే అని చెప్పి నేను ఆగానమాట. ఇంకా గిన్నెలు అయితే చాలానే ఉన్నాయి నాకు. ఇక ఇవన్నీ తోముకొని నేను వంట అయితే స్టార్ట్ చేసేస్తాను.
ఈ చిన్న
చేపలను అయితే ఏమంటారో అయితే నాకు తెలియదు, వీటిని నెత్తాళ్ళు అని అంటారని చెప్పి నేను బయట నుంచి తీసుకొచ్చేటప్పుడు వాళ్ళైతే చెప్పారంట ఇవి నెత్తాళ్ళు అని చెప్పి. ఇవి ఏంటో నాకు తెలియదు, ఇంతకు ముందు అయితే నేను సరిగ్గా అసలు వీటిని అయితే వండనే వండలేదు. ఎప్పుడు మేము పెద్ద చేపలే తింటాం కానీ ఈ చిన్నవి నాకు సరిగ్గా వండడం కూడా చేత కాదు. సరేలే నేను యూట్యూబ్లో అయితే సెట్ చేశాను ఎలా వండుతారు ఏంటి అని చెప్పేసి. వీళ్ళు మామూలుగా కొంచెం పులుసులాగా పెడుతున్నారు. సో నేనేంటంటే ఇప్పుడు ఆల్రెడీ నాకు చారు ఉంది కాబట్టి మళ్ళీ కర్రీలాగా వండితే మళ్ళీ ఎక్కువైపోతుంది కదా, అందుకని నేను ఫ్రై లాగా చేద్దామని చెప్పి కార్న్ఫ్లోర్ పిండి, ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు గిన్నెలు తోమేసుకుంటే ఇవి కొంచెం మ్యాగ్నేట్ అయిపోతాయి కదా, తర్వాత కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందిలే అని చెప్పి వీటన్నిటిని కలిపేసి నేను పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. తర్వాత గిన్నెలు అయితే మొత్తం కూడా కంప్లీట్గా తోమేసుకుంటున్నాను. ఈ రోజు ఎందుకనో తెలియదు కానీ ఎప్పుడు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేస్తాను, పనులన్నీ కూడా చాలా త్వరగానే అవుతాయి. ఈ రోజు అయితే అస్సలు పనులు ఎందుకో తెలియదు, నేను మార్నింగే లేసాను, వంటంతా చేసుకున్నాను, అయినా సరే పనులు అయితే అస్సలు అవ్వలేదు. ఈ గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇక తోమేసరికి నాకు చాలా టైం అయితే పెట్టేస్తుంది. లాస్ట్ వీడియో చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. దాంట్లో ఏంటంటే క్లాత్స్ ఏమైనా చినిగినా కూడా, ఏదైనా హోల్స్ పడినా కూడా మనం టైలర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో స్టిచ్చింగ్ చేయించుకోకుండా మనం ఇంట్లోనే టూ మినిట్స్లో ఎలా ఫిక్స్ చేసుకోవచ్చు అనేది నేను క్లియర్ కట్గా అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంతకుముందు ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియోని అయితే చూసేయండి, మీకు చాలా యూజ్ అవుతుంది.
నేను
గిన్నెలు తోముకునేటప్పుడు అయితే ఒక కవర్ అయితే నేను పక్కనే ఉంచుకుంటాను, ఎందుకంటే ఉన్న అన్నం మెతుకులన్నీ కూడా ఆ కవర్లో వేసేస్తాను. అన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే ఆ కవర్ తీసుకెళ్లి డస్ట్బిన్లో వేస్తాను. ఫస్ట్ చూసినప్పుడు మీకు ఏంటంటే ఏంటి ఆ చెత్త కవర్ అంతా అలా పెట్టేశారని మీరు అనుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఏంటంటే పిల్లలకి బాక్స్ అవి కట్టేటప్పుడు ఇవి స్నాక్స్ పెడతాం కదా, అంటే ఫ్రూట్స్ అవి పెడతాము. ఆ ఫ్రూట్స్ అవి పెట్టేటప్పుడు యాపిల్కి అయితే దాని పీల్ మొత్తం కూడా తీసేస్తాము. అవన్నీ కూడా ఒక కవర్లో వేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ప్రతిసారి డస్ట్బిన్ దగ్గరికి వెళ్లకుండా అలా కవర్లో పెట్టేసుకొని గిన్నెలు తోమేసుకున్న తర్వాత ఆ కవర్ మొత్తం కూడా కంప్లీట్గా తీసుకెళ్లి డస్ట్బిన్లో అయితే వేసేస్తాను. తర్వాత నీట్గా అయితే సర్దేసుకుంటాను.
ఎవరి వీలును
బట్ అయితే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ కొన్ని నేను వీడియోలో చూశాను, చాలా మంది వంటగది అవి రెడీ చేసుకునేటప్పుడు ముందే కట్టించుకునేటప్పుడు ఈ చింకి కింద మనకి ఒక అటాచ్డ్ డస్ట్బిన్ అయితే వస్తుంది, దాన్ని ఆ డోర్ కింద పెట్టేసుకుంటారనమాట. ఆ డోర్ లోపల నేను అలా చూశాను, కానీ మళ్ళీ తర్వాత స్మెల్ వస్తుందేమో భయంతో అయితే నేను అలా చేయించుకోలేదు. నేను వాష్ ఏరియాలో అయితే పెట్టేసుకుంటాను అన్నమాట.
ఇంకా ఈ
చిన్న చేపలను అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. నాకైతే బాగా ఆకలేస్తుంది. టైం వచ్చి ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట అయితే అయింది. ఇంకా ఇవి ఫ్రై చేసేసుకొని తినేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ ఫోన్ చేసి మా వారు వచ్చేటప్పుడు ఇంకొక రకం చేపలను అయితే తీసుకొస్తాను, కర్రీ వండుతావా అని చెప్పి అడిగారు. ఇంకా నా వల్ల కాదు, ఇప్పుడు చేసేసరికి ఇంకా ఇంత టైం పట్టింది. ఇంకా నేను ఈసారి ఈ రోజైతే వండలేను, ఇంకా నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ తీసుకొద్దు కానీ ఈ రోజైతే ప్రస్తుతానికి వద్దని చెప్పేశాను.
ఈ చిన్న చేప
చేపల్ని ఫ్రై చేసేటప్పుడు ఆ స్మెల్కి అయితే బాగా టెంప్టింగ్గా అనిపించింది. కొంచెం టేస్ట్ చేద్దామని ఒకటైతే నోట్లో వేసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ వాయి అయిపోయేసరికి నేను ఆ ఫస్ట్ వాయి మొత్తం కూడా తినేసాను. తర్వాత మళ్ళీ కొంచెం అయితే వేయించేసాను.
ఏంటక్క
ఏంటక్క వేయించేటప్పుడే తినేసావా అని మీరు అనుకోవచ్చు, కానీ ఏం చేస్తాం, కార్తీక మాసం అయిందంటే ఇంకా కరువు బట్టి ఉన్నట్టే, ఇంకా ఏది వేసినా కూడా శుభ్రంగా లాగించేయటమే. కానీ మీకు ఏ రకం చేపలంటే బాగా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చేపల పేర్లు అయితే
చాలా వెరైటీగా ఉంటాయి కదా, కొన్ని కొన్ని అయితే భలే నవ్వొస్తుంది. నేను రీసెంట్గా విన్నది శీలావతి చేప అంట. ఆ చేప పేరు వినగానే నాకైతే భలే నవ్వొచ్చింది. ఆ రకం చేప అయితే చాలా బాగుంటది అని అంటున్నారు, కానీ నేను ఎప్పుడైతే వండలేదు, తినలేదు.
మేమైతే
ఎక్కువగా రాగంటి చేపలను అయితే తింటాము, వాటిని పులుసు ఎక్కువగా తింటూ ఉంటాము. దాని తర్వాత కొరమైన చేపలను అయితే కొంచెం ఈ మధ్య కాలంలో తెచ్చుకుంటున్నాము. ఇంకా ఇంతకు మించి నాకు వేరే ఎక్కువగా ఏమీ తెలియదు. ఒకవేళ అమ్మ వాళ్ళు చేసేవాళ్ళేమో కానీ నాకు అంతగా క్లారిటీగా పేర్లు అయితే తెలియదు. మహా అయితే ఇంకా ఒకటి రెండు రకాలైతే తినుంటాను, అంత అంతకు మించి ఇంకా నేను వేరే ఎక్కువ రకాలైతే తినలేదు. కానీ ఈ చిన్న చేపల ఫ్రై అయితే ఉంది కదా, ఇలా ఫ్రై చేసుకుంటే నిజంగా చాలా బాగుంది. చారులోకి అయితే ఇంకా మస్తుగా ఉందన్నమాట.
కార్తీక
కార్తీక మాసంలో మీరు వెజ్ తింటారా, నాన్ వెజ్ తింటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే కార్తీక మాసం మొత్తం చేసిన తర్వాత లాస్ట్ డే ఫ్రైడే వచ్చింది. ఇంకా ఆ ఫ్రైడే అయితే ఇంకా నా వల్ల అవ్వలేదన్నమాట. మార్నింగ్ పూజ చేసిన తర్వాత ఈవినింగ్ కల్లా ఇంకా నేను నాకు బాగా తినాలనిపించేసింది. ఇంకా సర్లే నేను వెజ్ బిర్యానీ అయితే తెప్పించుకున్నాను. ఈ కార్తీక మాసం మొత్తం కూడా నేను వెజ్ బిర్యానీ కానీ ఏదైనా ఫ్రైడ్ రైస్ కానీ ఇంకేం తినలేదన్నమాట. ఇంకా అందువల్ల ఇంకా ఫ్రైడే అయితే నా వల్ల అవ్వలేదు. ఇంకా అందుకే వెజ్ బిర్యానీ అయితే తినేసాను, ఎందుకంటే మళ్ళీ టూ డేస్ వరకు కూడా ఆగాలి కదా.
ఈ కార్తీక
కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇంకొక విషయం కూడా విన్నాను, కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసంలో కూడా మనం నాన్ వెజ్ తినకూడదు అని. ఇంకా ఆ విషయం వినగానే నాకైతే నిజంగా ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఇంకా నా స్కెల్టన్ మాత్రం మిగులుతుంది అనమాట. ఇంకా ఆ రకంగా చేయాలంటే ఇంకా నేను చేయలేను. నిజంగా చెప్తున్నాను, నాన్ వెజ్ తినకుండా ఉండే వాళ్ళకి మాత్రం దండేసి దండం పెట్టాలి. మనకి ఏదైనా కొంచెం స్మెల్, మసాలా స్మెల్ కానీ ఏదైనా కొంచెం స్మెల్ తగిలిందంటే ఇంకా టెంప్టేషన్ అసలు మనం ఆపుకోలేము. ఆ ఎప్పుడు తినేస్తామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాము. ఆ రకంగా తయారైన వాళ్ళము అసలు నాన్ వెజ్ తినకుండా, పూర్తిగా నాన్ వెజ్ తినకుండా ఉండే వాళ్ళకి మాత్రం చాలా గ్రేట్ కదా.
ఇంకా
చారు పోసుకొని ఒక ముద్ద అన్నం పెట్టుకుంటూ ఒక ముక్క తింటుంటే ఉంది కదా, అబ్బబ్బబ్బా స్వర్గంలాగా అనిపించింది నాకు. మీరు కూడా ఇంతేనా?
అయితే.
మధ్యాహ్నం పూట మనకి పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అన్నం తింటే భలే హాయిగా అనిపిస్తుంది కదా. నేనైతే ఇంతకు ముందు వర్క్ చేస్తూ టెన్షన్ పడే లైఫ్ ను కూడా లీడ్ చేశాను. అలాగే ఇప్పుడు ఇంట్లో ఉండి ప్రశాంతమైన లైఫ్ ను కూడా లీడ్ చేస్తున్నాను. ఏదో కొన్నిసార్లు అలా కలిసి వస్తుంది. సరే కానీ వీడియోని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే, కాదు కాదు ఇంతకు ముందు చూసి కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే ఉంటానండి, బాయ్ బాయ్.